హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను కొండగట్టు అండ్ ధర్మపురి టెంపుల్కి వెళ్ళే వీడియో చూపిస్తాను. ఇంకా వేములవాడ నుంచి కొండగట్టు టెంపుల్కి వెళ్ళే వరకు 1.5 అవర్ టైం అయితే పట్టిందండి మాకు. ఇంకా కొండగట్టు అనే టెంపుల్కి ఆ పేరు ఎలా వచ్చిందంటే, మనకు ఆంజనేయ స్వామి వచ్చేసి కొండ గుహలలో వెలిసిన స్వామి అండి. అందుకని కొండగట్టు అనే పేరు వచ్చింది. పూర్వకాలంలో ఒక అతను ఆవులను మేపుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒకరోజు కొండ గుహలలో ఆవు పాలు కారుతుండడాన్ని స్వయంగా గుర్తించి ప్రజలందరికీ తెలియచేస్తాడండి. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయి అక్కడికి వెళ్ళి చూస్తారండి. కొండ గుహలలో ఆవు పాలు ఆంజనేయ స్వామి మీద కారుతుండడాన్ని గమనించారు. అప్పటి నుంచి ఇంకా మనకు కొండ గుహలలో వెలిసింది కాబట్టి ఆంజనేయ స్వామికి కొండగట్టు అనే పేరు వచ్చింది. ఇక్కడ హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఆ టైంలో ఇంకా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇంకా మేము ఇక్కడ లెమన్ రైస్ తెచ్చుకున్నామండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఒక 10 మినిట్స్ అలా ఇక్కడ కూర్చొని ఉన్నాము. మా బాబు ఇంకా మంకీలను చూస్తున్నాడు, వీడియో తీసా. ఇంకా మేము అలా ఒక 5-10 మినిట్స్ అలా కూర్చొని ఉన్నామండి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, పెద్ద కొండలా ఉందండి. ఈ కొండల నుంచి దారి ఉంటుంది. మనకు మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇక్కడ కొండ మీద కూడా ఆంజనేయ స్వామి బొమ్మలు ఉన్నాయి చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనేది. ఇప్పుడు ఈ టైంలో నార్మల్ టైంలోనే మనకు చాలా మంది రష్ వచ్చారండి. మనకు హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఆ టైంలో వేలాది మంది భక్తులు వస్తుంటారు. తెలంగాణే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి విజిట్ చేస్తూ ఉంటారండి. లోపల మెయిన్ ఎంట్రన్స్ అయితే టెంపుల్ ఇలా ఉంటుంది. గోపురానికి దర్శనం చేసుకున్నాము. ఇంకా లోపలికి ఫోన్ అలో లేదు. ఇంకా లోపల అయితే దర్శనం మంచిగా జరిగిందండి. బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ కట్ట ఉంది, ఇంకా కోనేరు కూడా ఉంది. కళ్యాణ కట్ట అండ్ కోనేరు స్నానాలు చేసి లోపలికి దర్శనం చేసుకోవడానికి కూడా చాలామంది వచ్చారు. ఇంకా కోనేరు కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ మంచిగా స్నానాలు చేసి గదులలో చేంజ్ చేసుకొని కూడా వెళ్ళొచ్చండి. ఈ టెంపుల్కి మంగళవారం అండ్ శనివారం ఎక్కువ మంది వస్తూ ఉంటారండి. ఈరోజు ఆదివారం అయినా కూడా చాలామంది వచ్చారు. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం. ఒక మంకీ చూడండి వాటర్ ఎలా తాగుతుందో, సేమ్ మనలాగే తాగుతుంది. టాప్ ఆన్ చేసి ఉంటే మంచిగా తాగుతుంది. ఇంకా కొండగట్టు నుంచి ధర్మపురి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఒక రోజులో మనము 4 టెంపుల్స్ అయితే విజిట్ చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ 5:30కి స్టార్ట్ అయినాం. నైట్ వచ్చే వరకు 12 అయిందండి మేము ఇంటికి వెళ్ళే వరకు. ఇంకా ధర్మపురి టెంపుల్కి కూడా వెళ్ళే దారిలో చాలా పెద్ద కొండ ఉందండి. ఇది అన్నీ అడవి ప్రాంతాలలో ఉన్నాయి ఈ టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. అందరూ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అయితే సింగిల్ వేనే ఉందండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా నైట్ టైం అయితే చాలా డేంజర్ ప్లేస్ లాగానే అనిపించింది. ఇంకా మళ్ళీ వెళ్ళే దారిలో మళ్ళీ ఒకసారి పడుకున్నారు మా పిల్లలిద్దరూ. 1.5 hour one time పట్టింది ప్రతి ఒక్క టెంపుల్కి రీచ్ అవ్వడానికి. చాలా మంచిగా బాగా వెళ్ళాం మేమైతే టెంపుల్కి. చూడండి ఎంత పెద్ద కొండ ఉందో. ఈ కొండను చూస్తే మా ఊరికి వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాయో కొండలు అలాగే అనిపించింది. యమలోకంలో పాపులను శిక్షించే యమధర్మరాజు కూడా ఒక ఆలయం ఉందని మీకు ఎంతమందికి తెలుసండి? ధర్మపురి టెంపుల్లో ముందుగా దర్శనం చేసుకునే యమధర్మరాజు ఉంటాడు. దర్శనం చేసుకున్న తర్వాత మిగతా దేవుళ్ళను కూడా దర్శనం చేసుకుంటాము. ఇక్కడ యమధర్మరాజును దర్శనం చేసుకుంటే నరకము ఉండదని, యమపురి ఉండదని నమ్ముతారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన Dharmapuri Temple Lakshmi Narasimha Swamy టెంపుల్లో యమధర్మరాజు గారికి ఒక ఆలయం ఉందండి. మీరు కూడా విజిట్ చేసి చూడండి. ముందుగా అయితే కాలభైరవుడి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ క్లోజ్ ఉన్నది. ఇంకా దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకు ఎంట్రన్స్ ఇలా ఉంటుంది చూడండి. ఇంకా ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాలి. నిత్యం యమధర్మరాజు పాపులతో ఉండడం వల్ల కావాలని ధర్మపురి సైడు అడుగు వేస్తే గోదావరి నది తీరంలో స్నానం ఆడగా ఇక్కడ మనశ్శాంతి ఉపశమనం ఉందని ఇక్కడ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ముందుగా ధర్మరాజు ఆలయంలో ఉంటాడు. యమధర్మరాజు ఎన్నో తీర్థయాత్రలు చేసి ధర్మపురి గోదావరి నదిలో స్నానం ఆచరించి యోగ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మనశ్శాంతి ఉపశమనం కలిగిందని ఇక్కడ టెంపుల్లో యమధర్మరాజుకు ఆలయం ఉందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ అద్దాల మండపం అని ఉంది. అద్దాల మండపం లోపలికి వెళ్ళడానికి 10 రూపీస్ అయితే మనం టికెట్ తీసుకోవాలి. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా ఉయ్యాల ఊపేసి ఇంకా మళ్ళీ బయటకు వచ్చి చూస్తున్నారు కదండి, ఎన్ని లైన్స్ ఉన్నాయో, ఎన్ని దేవుళ్ళు ఆలయాలు ఉన్నాయో. ఒక్క టెంపుల్లోనే ఎన్ని దేవుళ్ళను మనం దర్శించుకోవచ్చు చూడండి. చాలా బాగుందండి Dharmapuri Temple అయితే. ఇంకా లోపలికి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. మా హస్బెండ్ లోపల నుంచి వస్తున్నారు, ఇంకా మేము కూడా వెళ్తున్నాము. స్వామివారికి ఇక్కడ నిత్యం కళ్యాణాలు అలా చేస్తూ ఉంటారు. ఇంకా కొంచెం బయటికి అలా వస్తే శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉందండి. బయట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. శివాలయం ఉంది, నాగదేవతలు అన్నీ ఉన్నాయి. శివునికి అభిషేకం చేపించి మంచిగా లింగ దర్శనం అయితే చేసుకున్నామండి. నేను మా వాళ్ళు అందరం కూడా ఇలా చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి అన్ని దేవుళ్ళని చూపిస్తాను. బయట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. లోపల సైడ్ గుడి అంతా చాలా బాగుందండి. ఇంకా అన్ని టెంపుల్స్ అయితే చూసుకొని నైట్ నైట్ అయితే 12 అవుతుందండి. ఎలా ఉంది చూడండి. సింగిల్ వే ఉంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలి. ఇంకా వేములవాడలో తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరినాం. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది వేములవాడలో. ఇంకా మేము కొన్ని ఫొటోస్ దిగినవైతే చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you.